నమస్తే friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మా అమ్మకి నీ సర్జరీ జరిగిన తర్వాత ఎన్ని రోజులకి ఇంత బాగా నడుస్తున్నారు, అసలు నీ రీప్లేస్మెంట్ ఎందుకు చేయాల్సి వచ్చింది అన్నది ఈ వీడియోలో నేను షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకు నీ రీప్లేస్మెంట్ గురించి షేర్ చేయాలి అనుకుంటున్నాను అంటే, నేను 2 years back ACL surgery చేయించుకున్నానండి. అప్పుడు కూడా నేను ఎందుకు సర్జరీ చేయించుకున్నాను, ఎన్ని రోజులకి రికవర్ అయ్యాను అనేసి వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియోకి ఇంకా డౌట్స్ అడుగుతూనే ఉన్నారండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మాకు అవసరం ఉండదు ఈ వీడియోతోటి అని అనుకుంటే మాత్రం వీడియోని కంప్లీట్గా స్కిప్ చేయవచ్చండి. మా అమ్మకి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయండి. సో ఆ మోకాళ్ళ నొప్పులతోటి నడు నొప్పి కూడా వస్తుందనేసి మేము డాక్టర్ దగ్గర కలిస్తే డాక్టర్ గారు చెప్పింది ఏంటంటే, రెండు మోకాళ్ళు కూడా అరిగిపోయినాయి కాబట్టి కంపల్సరీగా సర్జరీ చేయాలి అన్నారు. సో ఫస్ట్ రైట్ మోకాళ్ళకి సర్జరీ చేయాలి, అది ఎక్కువ బాగా అరిగిపోయింది అని అన్నారు. సో సర్జరీ చేస్తున్నప్పుడు మాకు చాలా విషయాలు తెలిసినాయండి. ఏంటి అంటే మా అమ్మకి ఒక ACL అయితే కంప్లీట్గా ఎప్పుడో టేర్ అయిపోయిందంట. సో అది మాకు తెలియదు. ఇంకా అది కాకుండా మా అమ్మ బోన్ డెన్సిటీ కూడా చాలా వీక్గా ఉందంట. సో అందుకని ఆ రైట్ నీకైతే సర్జరీ చేసేసారు, లెఫ్ట్ది మాత్రము చెయ్యమని చెప్పారండి ఒకవేళ అవసరం ఉన్నా కూడా. ఎందుకు అంటే బోన్స్ చాలా వీక్గా ఉన్నాయి, చేస్తే కొద్దిగా ప్రాబ్లం అవుతుంది అనే ఉద్దేశంతో అయితే ఇంజెక్షన్స్ ఇచ్చారు. అవి 3 నెలలు వాడాలని చెప్పారు. సో సర్జరీ మాత్రం చాలా సక్సెస్ఫుల్గా అయింది. సో ఎలాంటి మెటల్ వేశారు లోపల అన్నది కూడా డాక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా అలాగే మనకి వీడియో సర్జరీ జరుగుతున్నప్పుడు కూడా వీడియోస్ తీసి చిన్న చిన్న క్లిప్స్ అయితే వీడియో త్రూలో ఈ వీడియోలో నేను పోస్ట్ చేస్తానండి.
ఉంటుంది. ఆ లిగమెంట్ అమ్మకి పోయింది. ఎప్పుడో పడ్డారు అమ్మ. పడ్డారా ఎప్పుడైనా? చిన్న బోన్ అమ్మ పర్సనాలిటీకి, అమ్మ బోన్కి, అమ్మకి బి సైజ్ అంటే చాలా చిన్న సైజ్ అన్నమాట. దీని తర్వాత ఉండేది ఏ సైజ్. చాలా చిన్న పర్సనాలిటీస్కి ఉండే బోన్ ఉంది అమ్మకి. Is Cubis robotic implant, high flexion design. ఇది ప్యూర్లీ ఇంపోర్టెడ్ మోడల్. ఇది అమ్మకి 90 kgs కదా, అందుకని రాడ్ వేస్తున్నాను టిబియాలోకి. తర్వాత అమ్మ బోన్ చాలా చాలా వీక్ ఉన్నది. తర్వాత చిన్న బోన్ కూడా అన్నమాట, అందుకని టిబియాలోకి రాడ్ వేస్తున్నాను. తర్వాత ఇంకోటి ఏంటంటే అమ్మకి ఒక లిగమెంట్ లేదు, ACL అనే లిగమెంట్ లేదు. అమ్మ ఎప్పుడో పడ్డారంట, అది డాక్టర్కి చూపించుకోలేదు, అందుకని ఇట్లా ఎన్హాన్స్ అయింది. అమ్మకి లెఫ్ట్ నీకి సర్జరీ అక్కర్లేదు. సర్జరీ లేకుండా నేను లూబ్రికెంట్స్ తోటి ఆవిడని నడిపిస్తాను. కానీ బోన్ క్వాలిటీ పెరగటానికి మంచి కాల్షియం అమ్మకి ఇవ్వాలి.
మా అమ్మకి ఆపరేషన్ డాక్టర్ టి Chiranjeevi గారు చేశారండి, కిమ్స్ హాస్పిటల్ హైదరాబాద్లో. సో ఈ మేడమ్ ఇండియాలో ఫస్ట్ లేడీ ఆర్థోపెడిక్ సర్జన్ అండి. ఇంకా అలాగే వరల్డ్ వైడ్లో రోబోటిక్ లేడీ సర్జన్గా కూడా మేడం ఒక్కళ్ళే ఉన్నారండి. మీరు చూస్తున్న ఈ వీడియో సర్జరీ అయిన రెండో రోజుకేనండి. ఇలా సెకండ్ డేనే మా అమ్మని ఇలా వాకర్ సాయంతో నడిపిస్తున్నారు. ఇంకా అలాగే మూడో రోజునైతే మా అమ్మ ఒక్కతే మార్నింగ్ ఇలాగ వాకర్ సాయంతో కొద్దిగా రూమ్లో అయితే తిరిగారండి. నాలుగో రోజున డిశ్చార్జ్ చేసేసారు. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో క్లిప్ సర్జరీ అయిన 15 రోజులకండి. 15 రోజులకి వాకర్ని పక్కకు పెట్టేసి ఇలాగా గోడ సాయం తీసుకొని మా అమ్మ తనంతట తానే నడుస్తుందండి. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎంతవరకు మా అమ్మ సర్జరీ సక్సెస్ అయింది అని. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో క్లిప్ సర్జరీ అయిన 22వ రోజునండి. ఇలాగ మెట్లు దిగడం కూడా స్టార్ట్ చేయించారు ఫిజియోథెరపిస్ట్. సో ఫిజియోథెరపీ కూడా రెగ్యులర్గా మా మదర్ రోజుకి 4 సార్లు చేసుకుంటున్నారు. ఇంకా అలాగే ఇలాగ స్టెప్స్ దిగడం కూడా వాళ్ళు ఎలా దిగాలి అన్నది కూడా ట్రైన్ చేశారు. సర్జరీ అయిన 25 రోజులకి ఇలాగ స్టిచెస్ని తీసేసారండి. అన్నీ కూడా చాలా బాగా మానిపోయినాయి. ఇంకా అలాగే మీరు చూస్తున్న ఈ వీడియో క్లిప్ ఆగస్ట్ 4వ తారీఖునండి. అంటే సర్జరీ జరిగి కరెక్ట్గా నెల రోజులు అవుతుంది. ఈ రోజు డాక్టర్ గారి దగ్గరికి చెకప్కి వెళ్తున్నాము. సో రిజల్ట్ అయితే మీరే చూస్తున్నారు కదండి. సర్జరీ చేసుకోవడం భయం అనుకున్న వాళ్ళకి ఇది ఒక ఎగ్జాంపుల్ అవుతుందనే ఉద్దేశంతో అయితే వీడియోని నేను షేర్ చేస్తున్నాను.
లేదు,
కూర్చుంటే ఇట్లా పీకుతుంది, ఇట్లా పీకుతుంది. తగ్గుద్ది అయ్యా నిదానంగా.
తగ్గుతాయి తగ్గుతాయి, నిదానంగా తగ్గుతాయి, ఏం అవసరం లేదు.
ఇది ఫిజియోథెరపీ అవసరం లేదంట.
లేచి నడవండి, లేచి నడవండి, బాగా నడవండి. 1 మంత్కి వాకర్ లేకుండా అట్లా వచ్చారంటే ఎప్పటి నుంచి వాకర్ తీసేశారు?
నడుస్తున్నా. 10 డేస్ పై నుంచే తీసేసి.
సరే,
అంటే 15 డేస్ నుంచి వాకర్ లేకుండానే నడుస్తున్నారు.
వాకర్ లేకుండా నడవండి బాగా. మన ఇద్దరం కలిసి తీర్థయాత్రలకు నేను కూడా వస్తాను, సరేనా?
మీ దయ.
మమ్మీ ఇప్పుడు టెంపుల్ మిస్ అవుతున్నారు. తను టెంపుల్కి ఎవ్రీ డే వెళ్ళిపోద్ది.
బాబు.
మంచిగా అవ్వాలి అంటే నువ్వు నడవాలి, బాగా నడవాలి.
చూశారు కదండి డాక్టర్ గారు ఎంత ఫ్రెండ్లీగా ఉంటారో.
ఆ తిమ్మిర్లకి నేను రాసాను కదా.
ఇంకా అలాగే ఇంట్లో మనిషిలాగా చాలా బాగా కేర్ తీసుకుంటారండి. ఏమన్నా డౌట్స్ వచ్చి వాట్సాప్లో మెసేజ్ ఇచ్చినా కూడా తప్పకుండా రిప్లై అయితే ఇస్తారండి. సో సర్జరీ అవసరం పడుతుంది అని అనుకున్న వాళ్ళు భయం లేకుండా హ్యాపీగా అయితే సర్జరీ చేసుకోవచ్చండి. మేము కూడా కొద్దిగా టెన్షన్ పడ్డామండి, ఎన్ని రోజులకి రికవర్ అవుతుంది, ఈ మోకాళ్ళ సర్జరీ అంటే చాలా పెద్ద ప్రాసెస్ కదా, ఎప్పుడు లెగ్స్ నడుస్తారో ఏమోనని. కానీ చూస్తున్నారు కదా, నెల రోజులకి మా మదర్ తన పనులు తాను హ్యాపీగా చేసుకుంటున్నారు. సో సర్జరీ అవసరం పడుతుంది అని అనుకొని భయపడి సర్జరీ వద్దు అని అనుకున్న వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది అనేసి నేను వీడియోని అయితే పోస్ట్ చేస్తానండి.
లేచి నడవండి, లేచి నడవండి.